8 నెలల కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి దిగిపోతే బాగుండు అనే ఒక్కొక్క అంశం చర్చనీయాంశంగా ఎందుకు మారుతున్న పరిస్థితి కనబడుతుంది అని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరందరూ చేయాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వాస్తవాలను తెలుసుకోండి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అసలు సిసలైన అంశాలు ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరుగుతున్న ఏ ఒక్క అంశం కూడా పూర్తిగా కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూడొచ్చు. వాస్తవ కోణాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. రైట్, నేను ప్రధానంగా కూడా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్న అంశానికి సంబంధించి ఇంగో ఇది ఏమైంది, ఏం జరుగుతున్నది, ఈ అంశాన్ని చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇది బాధాకరమైన విషయం. తెలంగాణ రాష్ట్రంలోనే ఏ తల్లిని అడిగినా కూడా ఆ తల్లి గర్భకోశ ఏంటో తెలుసు. 1200 మంది విద్యార్థుల బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల పాటు సుభిక్షంగా కొనసాగిన అద్భుతమైన పరిపాలనను కాదని మన చేతులారా మనమే పూర్తి స్థాయిలో కూడా ఒక నీచమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామనేది చెప్పకనే చెప్పొచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, నీచమైన అనే పదం వాడినా అంటే ఒకసారి ఆలోచించండి. నాడు నేడు రేపు ఎప్పుడైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, విద్యార్థులు స్కూళ్ళల్లో చదవాలంటే భయపడే పరిస్థితులు, వద్దు చదువు అనే పరిస్థితికి రానున్నాయా భవిష్యత్తులో రోజులనే ఒక అంశం తెర మీదకి వస్తున్నది. ఇదే రాజకీయ నాయకులకు సంబంధించి మన నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలను కానీ, ఎమ్మెల్సీలను కానీ, ఎంపీలను కానీ, లేదా మినిస్టర్లను కానీ ఎవరినైనా మనం కలిస్తే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ అద్భుతమైన ఉపన్యాసాలు ఇస్తారు. కానీ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ నియోజకవర్గంలో కనీసం గురుకులాల పరిస్థితి ఏంటి, వాళ్ళ నియోజకవర్గాలలో ప్రభుత్వ బడుల పరిస్థితి ఏంటి, వాళ్ళ నియోజకవర్గంలో విద్యార్థుల భవిష్యత్తు ఏంటి, దీనిని మాత్రం పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎవరైనా వ్యక్తి మాత్రం అద్భుతమైన ప్రదర్శనతో ఇతర దేశాలలో ఉండి మన దేశానికి కీర్తి పతాకాలు తీసుకొస్తే మా నియోజకవర్గ బిడ్డ అంటూ అప్పుడు పొగిడే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక గురుకులాలను మూతబెట్టడమే ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క లక్ష్యమా? గురుకులాలను ఇక మెల్లమెల్లగా క్లోజ్ చేయడానికే ఈ ఘటనలన్నీ నిదర్శనం అనేది కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ మీకు చూడొచ్చు, ఏప్రిల్ నెలలో కలుషిత ఆహారంతో అస్వస్థ గురై నిర్మల్ ప్రభుత్వ దవాఖానలో చికిత్స పొందుతున్న విద్యార్థినీయులు అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. ఎందుకు అనేది ఒకసారి నేను చెప్తా. దాని తర్వాత సూర్యాపేట జిల్లా దోసపహాడ్ గురుకులాలలో ఇటీవల కుమార్తె మృతి చెందడంతో రోధిస్తున్న సరస్వతి తల్లిదండ్రులు అంటూ ఇంకో అంశం. ఇక గతి తప్పిన గురుకులం, ఫుడ్ పాయిజన్, పాము కాట్లు, బలవన్ మరణాలు, 8 నెలల్లో అంతా అస్తవ్యస్తం. రెసిడెన్షియల్ స్కూళ్లలో వరుస ఘటనలు, ఆందోళన కలిగిస్తున్న విద్యార్థుల ఆత్మహత్యలు, కలుషిత ఆహారంతో దవాఖానాల పాలు, రాష్ట్రంలో 30కి పైగా పాము కాటుల కేసులు, సస్పెన్షన్లతో సరిపెడుతున్న ఉన్నతాధికారులు, దీర్ఘకాలిక పరిష్కారాలపై దృష్టి పెట్టని ప్రభుత్వం, పని ఒత్తిడితో ఉపాధ్యాయుల పర్యవేక్షణ కరువు, విద్యార్థి కుసుమాలు రాలుతున్నా కూడా పట్టని సర్కార్, ఎత్తేసే కుట్రతోనే నిర్లక్ష్యం అంటున్న విపక్షాలు. చెప్పలే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులకు కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ చదువు విలువ, దాని విలువ ఏం తెలుసా అండి? ఇది వాస్తవమైన విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే చూడొచ్చు. ఒక్కసారి మీరు అందరూ చూడండి, ఎత్తివేసే కుట్రతోనే నిర్లక్ష్యం అంటున్న విపక్షాలనే ఈ ఒక్క ట్యాగ్ లైన్ అనేది చూడొచ్చు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఏమన్నాడంటే ఆ హాస్టళ్లతోని గురుకులాలతోని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది నిర్లక్ష్యంతోనే. అంటే గురుకులాలకు సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్క అంశానికి సంబంధించి కూడా మన ముందు కనబడుతున్న అంశం గురుకులాలను పూర్తిగా ఎత్తివేయాలనే లక్ష్యంతో హాస్టళ్లలో విద్యార్థులను వేస్తే బంధాలు బంధుత్వాలు తల్లిదండ్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్లకు పూర్తిగా కూడా దూరం అవుతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి చూసాం. సో విపక్షాలకు సంబంధించి పూర్తిగా జరుగుతున్న కొన్ని పరిణామాలను కూడా మనం చూడొచ్చు. సో నేను ఒక అంశాన్ని ఏం చెప్తున్నానంటే నిన్న